కురుక్షేత్ర యుద్ధం ముగిసిన రాత్రి రక్తంతో నిండిన ఆ యుద్ధభూమి మీదికి ఒక అజ్ఞాత శక్తి అడుగుపెట్టింది. ఎవరికీ కనిపించని, కాని భయంకరమైన శబ్దాలతో భూమిని కంపింపచేసిన ఆ శక్తి, కథల ప్రకారం అది మహాకాళి అవతారమట. యుద్ధంలో మరణించిన లక్షలాది యోధుల ఆత్మలను విముక్తి చేయడానికి ఆమె స్వయంగా భూమికొచ్చిందట. కాని ఆ రాత్రి ఒక అద్భుతం జరిగింది. మహాకాళి ఆత్మలను విముక్తి చేస్తుండగా ఒక ఆత్మ మాత్రం ఆగిపోయింది. ఎవ్వరికీ అతడి ఆత్మ విముక్తి ఇవ్వబడలేదు. ఆ ఆత్మ ఎవరిదో తెలుసా? అతడే కర్ణుడు. అవును, మహాదానశూరుడు, సూర్యుని పుత్రుడు. అతని ఆత్మ మాత్రం ఎందుకు విముక్తి పొందలేదో ఎవరికీ అర్థం కాలేదు. కొన్ని పురాణాల ప్రకారం కర్ణుని మరణం వెనుక ఒక రహస్యం దాగి ఉందట. కేవలము యుద్ధంలో అతడి వధ మాత్రమే కాదు, అతని గత జన్మ పాపాలు కూడా కారణమని అంటారు. ఆ నిజం ఇప్పటికీ పూర్తిగా బయటికి రాలేదు. అందుకే కర్ణుని ఆత్మ ఇంకా రహస్యంగానే మిగిలిపోయిందట. ఇలాంటివి మరిన్ని తెలియని కథలు తెలుసుకోవాలంటే తప్పక ఫాలో అవ్వండి.